హలో అందరికీ, ఈ వీడియో మాత్రం నా ఎక్స్పీరియన్స్ని మీతో షేర్ చేసుకోవడానికి మాత్రమే పెడుతున్నా. కొంతమందికి యూస్ఫుల్ కూడా అవ్వచ్చు. గర్ల్స్ చాలా మంది పీసీఓడి ప్రాబ్లం, ఇంకా పీరియడ్స్ టైంలో ఒక కాలు మొత్తం గుంజుకుపోతూ ఉంటుంది, చాలా లాగుతుంది, సఫర్ అవుతూ ఉంటారు. నాకు రియల్లీ ఆ ప్రాబ్లం చాలా సివియర్గా ఉంది. ఎలాగోలా నా హెల్త్ మీద నేనే ఎక్స్పెరిమెంట్స్ చేసుకుంటూ ఒక 7 ఇయర్స్ పట్టింది నాకు periods pain and back pain, stomach pain, vomiting severe ఉండేవి. అవన్నీ తగ్గడానికి. కానీ నా రైట్ లెగ్ నడుము దగ్గర నుండి కింది వరకు ఎంతలా ఇబ్బంది పెట్టేదంటే రియల్లీ అది కాలి తీసేయాలి అనిపించేది, అంతలా సఫర్ అయ్యేది. నాకు వేరే ఒకరు చెప్పిండ్రు ఈ బూడిద గుమ్మడికాయ జ్యూస్ తాగమని, ట్రై చేయమని. నేను 2.5 మంత్స్ నియర్లీ తాగి స్టార్ట్ చేసినప్పుడు మాత్రం యాప్ పనిచేస్తుందా చూద్దాంలే ట్రై చేద్దాం అన్నట్టుగా స్టార్ట్ చేశాను. కానీ నాకు రిజల్ట్ మాత్రం వచ్చింది. నేను మార్నింగ్ ఎంటీ స్టమక్తో తీసుకున్నా, ఓన్లీ గుమ్మడికాయ జ్యూస్ మాత్రమే తాగినా, అందులో ఏం కలుపుకోలేదు. అలా తాగలేని వాళ్ళు కొంచెం నిమ్మరసం, మిరియాల పొడి కలుపుకొని కూడా తాగొచ్చు. అండ్ అందరికీ పక్కా షూర్గా తగ్గుతుంది అని లేదు, బట్ it's a try అంతే. బట్ కొందరికి కొన్ని కాయల వల్ల ఎలర్జీ, వాటిని పడకపోవడం కూడా ఉంటుంది. అది చూసుకొని మనం యూజ్ చేసుకోవాలి.